హాయ్ అందరికీ, ఈరోజు మనం మిల్ మేకర్ కర్రీ చూద్దాము. మిల్ మేకర్ కర్రీకి నేను వన్ కప్పు మిల్ మేకర్స్ తీసుకున్నాను. టొమాటోస్, ఆనియన్స్, పచ్చిమిర్చి ముందుగా నానబెట్టుకోవాలి. కొద్దిగా గసాలు, నాలుగైదు జీడిపప్పులు. ఈ సోయాని మనం కొద్దిగా వాటర్లో ఉడికించుకోవాలి. దానికి కొద్దిగా సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని స్టవ్ పై పెట్టి వేడి చేసుకోవాలి. ఈ వాటర్ హీట్ ఎక్కేలోపు మనం గ్రేవీ కోసం ఆనియన్స్, టొమాటోని ఫ్రై చేసుకోవడానికి ఒక స్టవ్ పై ప్యాన్ పెట్టి హీట్ అయ్యే వరకు ఉండి ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కించుకోవాలి. పక్కన ఈ వాటర్ కొద్దిగా ఉడుకుబట్టేటప్పుడు మనం ఈ సోయా చంక్స్ని ఇందులో వేసి బాగా రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం వల్ల ఇందులో ఉండే ఏమైనా డస్ట్ అంతా పోతుంది. ఈ ప్యాన్ పై ఆయిల్ హీట్ ఎక్కాక వన్ ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ బాగా విడదీసుకొని రెడ్గా ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ ఉడుకు పట్టింది. మిల్ మేకర్ ఉడికేటప్పుడు ఇందులోకి టమాటోస్ యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మిల్ మేకర్స్ ఉడికిపోయిన తర్వాత మనం స్టెయినర్లోకి తీసుకొని వాటర్ అంతా పోయే వరకు పక్కన ఉంచుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి. ఈలోపు మనం స్టెయినర్లో ఉన్నవి వాటర్ అంతా పిండేసి ఒక బౌల్లోకి తీసుకొని దీనికి two spoons curd, one spoon salt, one and half spoon కారం, కొద్దిగా ధనియా పౌడర్ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ చేసిన దాన్ని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈలోపు మనం ఈ ఆనియన్స్ని మిక్సీకి వేసుకొని ముందుగా నానబెట్టిన గసాలు, జీడిపప్పును ఇందులో యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసి పెట్టుకొని అదే ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ఒక బిర్యానీ ఆకు, షాజీరా, మసాలాలు వేసి సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఇందులో యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా కలర్ చేంజ్ అయ్యాక మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అంతటిని ఇందులో వేసి బాగా కలిపి టూ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇదంతా ఇలా ఆయిల్ రిలీజ్ అవుతూ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న సోయా చంక్స్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా కొద్దిగా ఉడుకుపట్టిన తర్వాత సోయా చంక్స్ అన్నిటినీ వీటిలో వేసుకొని బాగా కలిపి మూత పెట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకొని, మిల్ మేకర్స్ వాటర్ని బాగా పీల్చేస్తుంది కాబట్టి వాటర్ కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఇలా బాగా టెన్ మినిట్స్ పాటు ఉడికించుకొని అప్పుడప్పుడు కలుపుకుంటూ మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. ఇలా మిల్ మేకర్స్ ఉడికిపోయిన తర్వాత మనం కొద్దిగా కసూరి మేతి, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని మళ్ళీ టూ మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ ఉడికిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది. ఈ కన్సిస్టెన్సీలో మిల్ మేకర్ ఉడికిందో లేదో చూసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఇది చపాతీలోకైనా పలావ్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.